Gopalamitra YouTube channel చూస్తున్న ప్రేక్షకులకు, రైతులకు, ప్రజలకు నా నమస్కారం. నా పేరు పెండ్యాల సురేందర్, gopalamithra కమ్మపల్లి సెంటర్. కోడెలకు ఎద్దు ఎందుకు కొట్టాలి అంటే క్యాస్ట్రేషన్ ఎందుకు చేయించాలి, దానివల్ల పశువులకు ప్రయోజనమేంది, రైతులకు ప్రయోజనమేంది, రైతులు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం.
ఎద్దుకొట్టుట. ఎద్దుల వృషణాలను ఎందుకు ఇలా చేయాల్సి వస్తుంది అంటే, వ్యవసాయంలో అత్యంత సహాయపడే జీవులలో ఎద్దులు చాలా ప్రధాన పాత్ర వహిస్తుంటాయి. అయితే వ్యవసాయానికి ఉపయోగించే ఎద్దులకు యుక్త వయసు రాగానే వాటి వృషణాలను చితక్కొట్టడం, ఎద్దు కొట్టడం లేదా కాస్ట్రేషన్ చేస్తారు. ఇలా చేయడం అనేది మన దేశంలోనే కాదు, ప్రపంచంలో అనేక దేశాలలో ఈ ఎద్దుగొట్టుట అనే ప్రక్రియను పాటిస్తూ ఉంటారు. ఈ ఎద్దుగొట్టుట అనే పద్ధతిని ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క విధంగా పిలుస్తూ ఉంటారు. ఇంతకు ఈ ఎద్దుగొట్టుట కాస్ట్రేషన్ చేయడం అంటే ఏంటి, ఎందుకు చేస్తారు, ఎలా చేస్తారు అనే దాని గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. మగ జంతువుల వృషణాలను తీసివేయడాన్ని లేదా వాటి నాళాలను చితక్కొట్టడాన్నే ఎద్దు కొట్టడం, కాస్ట్రేషన్ అంటారు. ఇప్పుడు మీరు చిత్రంలో చూస్తున్న విధంగా ఎద్దు యొక్క వృషణాలలో ఉండే నాళాన్ని గుర్తించి కట్టర్ సహాయంతో కట్ చేస్తారు. ఇది అనుభవజ్ఞులైన గోపాలమిత్రులు లేదా పశువుల డాక్టర్లు మాత్రమే చేయాలి. ఇప్పుడు కాస్ట్రేషన్ ఎందుకు చేయాలి అనే దాని గురించి తెలుసుకుందాం. యుక్త వయసు వచ్చిన ఎద్దులకు ఎద్దు కొట్టుట కాస్ట్రేషన్ చేయకపోతే వాటిలో సెక్స్ హార్మోన్స్ పెరిగి పొగరుబోతుతనాన్ని చూపిస్తాయి. మనుషులను కుమ్మే అవకాశం ఉంటుంది. ఆవుల వ్యామోహంలో పడి పని చేయడానికి నిరాకరిస్తాయి. మేతను కూడా సరిగ్గా మేయకుండా చిక్కిపోతాయి. కాబట్టి వ్యవసాయానికి ఉపయోగించే ఎద్దులకు కాస్ట్రేషన్ తప్పకుండా చేయాలి. అలా చేయడం వలన ఎద్దులు వ్యవసాయ పనులు సక్రమంగా చేయగలుగుతాయి. ఆవుల వ్యామోహాన్ని మరిచి తిండిని సరియైన విధంగా తిని బలిష్టంగా తయారవుతాయి. అలాగే ఎద్దులకు కాస్ట్రేషన్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా చేయాల్సి ఉంటుంది. ఎలాంటి పొరపాటు జరిగినా వాటి వృషణాలకు ఇబ్బంది కలిగి ఎద్దు యొక్క ప్రాణానికి ప్రమాదం వాటిల్లే అవకాశం ఉంటుంది.
ఇది ఈరోజు ముచ్చట. పశువుల పట్ల రైతులు తీసుకోవాల్సిన జాగ్రత్తలు. మరో వీడియోలో కలుసుకుందాం. అట్లాగే ఈ వీడియోను షేర్ చేయండి, లైక్ చేయండి. మన gopalamithra యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మరవకండి.